దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభి వందనములు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షమించాలి, ఈ మధ్యకాలంలో కొంచెం కరెక్ట్గా టైం టు టైం మెసేజ్ పెట్టలేకపోతున్నాను. నాకు చాలా పనులు ఉండడానా, నేను దేవుని పరిచర్యలో ఉండడానా, కుటుంబము, సంఘము, స్నేహితులు, బంధువులు ఇలాంటి వాటి వలన కొన్నిసార్లు టైం అటు ఇటు అవుతూ ఉంది. ప్రభు చిత్తమైతే వచ్చే రోజుల్లో మీకు మార్నింగ్ ఉదయానికే వాక్యం ఉండేటట్టుగా నేను ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ప్రార్థన చేయండి నా కొరకు. మంచిది. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఈ మాట దేవుడు అబ్రహాము అనేటువంటి భక్తునితో మాట్లాడుతున్నాడు. దేవుని మాట ఎప్పుడైనా నెరవేరి తీరుతుంది. దేవుడు ఒక మాట సెలవిచ్చాడంటే అది తప్పకుండా నెరవేరి తీరుతుంది. దేవుని మాటను ఎవరు కూడా కాదనలేరు. కాబట్టి ఈ విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు, ఎవరిని విస్తరింపచేస్తాడు అని అంటే, దేవుని మాటలను శ్రద్ధగా వినువారిని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. శ్రద్ధగా వినువారి మీదికి దేవుడు దీవెనలను కుమ్మరిస్తాడు. మనము ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో కూడా మొదటి వచనం నుండి 14వ వచనం వరకు అక్కడ ఎన్నో దీవెనలు ఉన్నాయి. గర్భఫలమును దీవిస్తానన్నాడు, భూఫలమును దీవిస్తానన్నాడు, పశువుల మందలను దీవిస్తానన్నాడు, ఆహార పదార్థములను దీవిస్తానన్నాడు, కుటుంబంలో శాంతి, బిడ్డల మీద సమాధానం, ప్రయాణములో, వ్యవసాయములో, ఈ రీతిగా దేవుడు అనేకమైన దీవెనలు ఇస్తాడని లేఖనంలో తెలియజేశాడు. మరి అంత మాత్రమే కాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎఫెసీ 1:3లో పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కూడా దేవుడు ఇచ్చాడని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనము దీవించబడడానికి ఉన్నటువంటి మూలము దేవుని మాటకు విధేయత చూపడమే, దేవునికి లోబడమే, దేవుని ఆజ్ఞలను గైకొనడమే. యేసు క్రీస్తు వారికి మనం విధేయులమై మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు గొప్ప మేలులతో, దీవెనలతో నింపుతాడని దేవుని వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అబ్రహాము భక్తునికి ఆ మాట సెలవిచ్చాడు, అతని జీవితంలో దాన్ని నెరవేర్చాడు. ఆదికాండం 24వ అధ్యాయంలో అన్ని విషయములలో అబ్రహాము అనే భక్తుని దేవుడు ఆశీర్వదించాడని రాసిపెట్టాడు. ఓ దేవుని సేవకునిగా మీ కుటుంబంలో మరి ఆర్థిక సంబంధమైన సమస్యలు తొలగించి ఆర్థికంగా దీవించాలని, అనారోగ్య సమస్యలు తొలగించి ఆరోగ్యముగా మిమ్మల్ని దీవించాలని, ఆత్మీయ ఆటంకములు తొలగించి ఆత్మీయ జీవితాలను దేవుడు మీకు సమృద్ధిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి కుటుంబంలో క్షేమము, నెమ్మది, సమాధానము, శాంతి దేవుడు అనుగ్రహించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆ రీతిగా, నన్ను కూడా, అందరినీ ఆ రీతిగా దీవించునుగాక, మనలను ఆశీర్వదించి విస్తరింప చేయునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. అబ్రహాం అనే భక్తునికి మీరు వాగ్దానం ఇచ్చారు, దాన్ని మీరు నెరవేర్చి ఉన్నారు. నాయన, ఆ వాగ్దానం నెరవేర్చబడడానికి నాయన మీరు శక్తిమంతుడైన దేవుడున్నారు. అదే రీతిగా భక్తుడు కూడా మీకు ఎంతగా అంటే అంతగా విధేయత చూపి లోబడి మీ మాటకు సంపూర్ణమైన విధేయత చూపి మీ మూలాన ఆత్మీయ భౌతిక దీవెనలు పొందినటువంటి విషయాన్ని మేము చూస్తున్నాం. ఆ రీతిగా మేము కూడా మా తండ్రి సాతాను ప్రేరేపణలకు, భ్రమలకు కృంగిపోయేవారము, లొంగిపోయేవారము, పాపములో లోపములో పడిపోయేవారము కాకుండా భక్తులమై శక్తివంతులమై నీ ద్వారా దీవించబడి పరిశుద్ధమైన యథార్థమైన నీతిలో మేము ముందుకు సాగుతూ బ్రతికే భాగ్యం మా అందరికీ ఇవ్వండి. నాయన, ఈ ప్రార్థన వింటున్నవారు, ఈ వాక్యం వింటున్నవారు, వారి కుటుంబాలు ఉన్న ప్రతి శాపము, కీడు, లోటు యేసు నామమున తొలగిపోనుగాక. వారి నుండి మంచి సాక్ష్యాలు మేము వినడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో క్షేమమును ఆశీర్వాదమును విస్తరింపచేయండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమెన్. God bless you. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ కుటుంబంలో క్షేమము కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, మీ మంచి ప్రయత్నాలు ఫలించునుగాక. God bless you. ఒక లైక్ కొట్టండి, మీ కామెంట్స్ రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం షేర్ చేయండి, అదే రీతిగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు చిత్తమైతే రేపు కలుసుకుందాము. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్.